విధంగా శ్రమదానాలు చేయించారు. ఈ దీంట్లో మనం ఎంత ఉపయోగపడ్డది. కాబట్టి ఆయన అట్లాంటి వ్యక్తుల యొక్క చరిత్ర మనం చేయాలి. ఇక్కడ ప్రభుత్వ స్కూల్ ఉండదు ఒకటి ఇక్కడ, అది ఇంటి అంబేద్కర్ బొమ్మ దగ్గర. ఆ స్కూలు స్థలాన్ని ఒక ఆయన డొనేషన్ చేసిండు, నర్సిరెడ్డి అని, నర్సయ్య, అంబసాని నర్సయ్య. ఆయన నేను సన్మానం చేశాను. ఆయనకు ఒక మెమంటో ఇప్పించాను. అంటే ఆయన గుర్తించే పనిలో మనం ఉండం. Pay back to the society అంటారు దీన్నే. సమాజానికి నువ్వు కూడా ఏమైనా చేయాలి కదా. కాబట్టి ఎవరో చేసిర్రు, వాళ్ళు ఇట్లా చేసిర్రు, అట్లా చేసిర్రు, అశోకుడు చెట్లు నాటించాడు, అశోకుడు ఇవి చేసిండు, అవి చేసిండు మనం చెప్పుకుంటే, మరి ఇప్పుడున్న చెట్లు ఇప్పుడు కూడా నాటియాలి కదా మనం. నువ్వు కూడా ఆ పని చేయి, అశోకుడు పాటించిన దాంట్లో నువ్వు కూడా కొంచెం ప్రయత్నం చేయాలి కదా. కాబట్టి మనం అందరం కూడా ఈ సమాజం ముంగడికి పోవాలంటే ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. మనం అందరం చేయి చేయి కలుపుకోవాలి, కలిసికట్టుగా ముంగడికి పోవాలి. మనం ఈ సమాజం కోసం కొంత ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా చాలా సంతోషం. బోడుప్పల్లో కాలు చుట్టుపక్కల కూడా మనమే చేస్తున్నాం. మనం నిన్న సెలవు వచ్చింది, నిన్ననే చేసారు కొన్ని స్కూళ్ళల్లో. ఆ స్కూళ్ళలో కూడా ఆ ప్రజలకు విద్యార్థులకు వివరించి ఎందుకు ఈ చేస్తున్నాం గురు పూజోత్సవం అని చెప్పి చాలామందికి చెప్పటం టీచర్లు చెప్తారో లేదో తెలియదు, కానీ చాలా వరకు తగ్గింది అనే విషయాన్ని నేను గమనిస్తాను.
తగ్గింది, తగ్గింది.
పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలో విధిగా చేస్తారు, కానీ అక్కడ కూడా బాగా తగ్గింది.
అవును.
ఏదో పిల్లలను టీచర్లు వేషం వేయించి టీచర్లను విద్యార్థులకు కూర్చోబెట్టి ఏదో రెండు పాఠాలు చెప్పి మామ అనిపించి పంపిస్తున్నట్టుగా మరి గమనిస్తూ ఉన్నాం. కాబట్టి అది కరెక్ట్ విషయం కాదు. మనం అందరం కూడా ఈ సమాజంలో మార్గదర్శకులుగా పనిచేయాలి. మనమంతా కూడా కష్టపడాలి. కష్టపడి ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో ఎవరికి తెలియదు.
తెలియదు.
ఈ శరీరం ఎన్ని రోజులు ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. ఉన్నన్ని రోజులు మాత్రము ఎంతకాలం పదవులు ఉండమని కాదు. నేను అట్లనే 2000 సంవత్సరం నా పదవి కాలం పూర్తి అయింది ఎంపీటీసీగా. 88 నుంచి 2000 వరకు నేను ఉన్నా. 2000 వరకు ఉన్నా కానీ ఆ తర్వాత ఏం లేదు కదా. 25 సంవత్సరాలు ఎలాంటి పదవి లేదు. అయినప్పుడు కూడా నాకు ఇంతమంది ఆదరణ, ఈ ప్రేమ, అభిమానాలు, మీరందరూ ఇంతమంది నన్ను ఆదరించి నన్ను గౌరవిస్తున్నారంటే నిజంగా ఒక రకంగా నా జన్మ ధన్యమైనట్టు. నిజంగా నా జన్మ ధన్యమైనట్టు. ఇంతమంది రావటం, ఇంతమంది నన్ను కలవటం, ఇంతమంది నన్ను ఆహ్వానించడం, ఒక్కరోజు కూడా రెస్ట్ లేదు. ఈ వినాయకుల దగ్గర పిలవటం ఒక్కరోజు లేదు. రాత్రి 6, 7, రోజు 6, 7 వినాయకుల దగ్గర మంటపాలు. ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, లేకపోతే కార్పొరేటర్ కూడా కాదు. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రజాదరణ మనం ప్రతి ఒక్కరు కూడా చేయాలి. వీలైనంత వరకు నువ్వు ఏది వీలైతే అది సాయం చేసి సమాజం ముందు నడిపించడానికి మనం అందరం కూడా చేయి చేయి కలుపుదాం, ముంగడికి వెళ్దాం. ఖచ్చితంగా నా వెనకాల మీరుంటారా, మీ వెనకాల నేనుంటా, అందరం కలిసి ఒక టీమ్గా 14, 15 సంవత్సరాల నుంచి ఈ ఒక సింగిల్గా ఎలాంటి రాజకీయ మైనటువంటి సహకారం లేకుండా మనము ఫెడరేషన్ విజయవంతంగా ముగిస్తున్నాం. అదేవిధంగా ముంగటికి పోతూ ఉంటుంది. తర్వాత మీరందరూ కూడా ముంగటి బాధ్యతలు తీసుకోవాలి. వెంకట్రావు సార్ రిటైర్మెంట్ అయ్యారు, పూర్తి కాలం మీ ఎంబడి ఉంటా అంటారు, ఒక్కరోజు టైం దొరకదు ఆయన. మా భాస్కర్ అయితే ఇంటికెళ్ళి బయటకు వెళ్తాడు.
ఆ!
నేను అనేది ఏంటంటే మీరు ఒక మార్గంలో ప్రయాణించి ఉన్నారు కాబట్టి మీ అనుభవాన్ని ప్రజలకు చెప్పండి. ప్రజలు జాగ్రత్త వహించేటట్టుగా మీరు రచనలు చేస్తే రచనలే చేయండి, రెండు మాటలు చెప్పగలిగితే మాటలే చెప్పండి. మీరు ఏది వీలవుతుందో, మీరు ఏది సాధ్యమైతే అదే చేయండి. ఇది నువ్వేమి సంచి తీసి నెత్తి మీద ఎత్తుకుని నడుమన్నంత బరువు నేను చెప్పను. మీతో ఏం చేయగలిగితే అదే చేయండి. కాబట్టి ఈ టీచర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరం కూడా కలిసి అనేక కార్యక్రమాలు చేయటంలో ముందడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.